హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి punugulu. ఈసారి punugulu చేయాలనిపించినప్పుడు మైదాతో కాకుండా ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇలా అప్పటికప్పుడు చేసేయండి. ఇప్పుడు punugulu తినాలనిపిస్తుంది అంటే ఒక 20 మినిట్స్లో పునుగులను ప్రిపేర్ చేసేయచ్చు. ఈ రోడ్ సైడ్ బల్ల మీద ఏ టేస్ట్ అయితే వస్తాయో punugulu అదే టేస్ట్తో ఇంట్లోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేయచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి. బయట తినమన్నా సరే తినరు, ఇంట్లోవే బాగున్నాయి అంటారు, అంత బాగుంటాయి.
నా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా ప్రాసెస్ చూసేయండి. ఒక బౌల్లోకి 2 కప్పుల దాకా రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను చేసే క్వాంటిటీ నలుగురికైతే ఈజీగా సరిపోతాయి. తీసుకున్న ఈ రైస్లోకి వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రెష్గా కడగాలి. ఆ తర్వాత వేడి చేసుకున్న వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే చల్లటి వాటర్ యాడ్ చేసుకొని అయినా సరే 20 మినిట్స్ పక్కన పెట్టుకున్నట్లయితే మనకు రైస్ చక్కగా నానుతాయి. మనకి టైం లేక అర్జెంట్గా చేయాలి అన్నప్పుడు ఈ రైస్ నానే గ్యాప్లోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అంతా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత నానిన రైస్లో నుంచి వాటర్ వడగట్టేసి ఈ రైస్ని మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి ఉడికించి పెట్టుకున్న 2 బంగాళదుంపలని పొట్టు తీసి ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా పెరుగుని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ tea spoon salt add చేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే పచ్చిమిర్చి పంటికి తాకి వాళ్ళకి కారం అవుతుంది కదా, మిక్సీ పట్టి యాడ్ చేసుకోవాలి. అలాంటప్పుడు కొద్దిగా లూజ్ అయినట్లయితే 1 టీ స్పూన్ అంతా బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ యాడ్ చేసుకొని పిండి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని బాగా వేడైన ఆయిల్లోకి ఇలా పునుగుల్లా వేసేసుకోవాలి. ఇక్కడ సోడా కానీ మైదా కానీ ఎలాంటి పప్పులు కానీ వాడట్లేదు. 15 మినిట్స్ పాటు బియ్యం నానబెట్టుకుంటున్నాం కదా, ఈ గ్యాప్లో ఆలుని ఉడికించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నట్లయితే 20-25 మినిట్స్లో మనకి punugulu అనేవి రెడీ అయిపోతాయి. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మొత్తం అన్నీ ఇలాగ వేసేసుకొని 2 సైడ్స్ ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి.
మనం పునుగులని డీప్ ఫ్రై చేసేటప్పుడు పునుగుల పైన గరిటెను పెట్టి ఇలా రౌండ్గా తిప్పుతూ ఫ్రై చేసుకున్నట్లయితే 2 సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇలా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక తీసి టిష్యూ ఉన్న బౌల్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా బ్యాచుల్లా వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, punugulu రెడీ అయిపోయినట్లే. ఇందులోకి పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అయినా సరే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేస్తుంటారు కదా ఇడ్లీ, దోశ, ఆ చట్నీతో సర్వ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.